Guntur Mahatma Gandhi inner ring రోడ్లోని విఆర్ గార్డెన్స్ లో రజక ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి గుంటూరు పశ్చిమ నియోజకవర్గ tdp అభ్యర్థి గల్లా మాధవి మరియు పార్లమెంట్ tdp అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ ముఖ్య అతిథులుగా దువ్వాడ రామారావు ఎమ్మెల్సీ పాల్గొనడం జరిగింది.
ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో పలువురు రజక నాయకులు మరియు కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గల్లా మాధవి మాట్లాడుతూ, కుల మతాలకు అతీతంగా సేవ చేయటం కోసమే నేను రాజకీయాల్లోకి రావాలనుకున్నాను. ప్రతి ఒక్క పేదవారికి సహాయం చేయాలంటే ఈ సేవా దృక్పథంతో, సంకల్పంతో మీరందరూ నాకు సహకరించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నానని ఆమె తెలిపారు.
ఒక చాకలి ఐలమ్మను. కాబట్టి పేర్లు పక్కన పెట్టండి, నా పేరు పక్కన వచ్చే అక్షరాలను కూడా మీరు పక్కన పెట్టండి. ఎమ్మెల్యేనా, ఎంపీనా, ఇంకోటా ఇంకోటా అవి కూడా వద్దు. నేను కేవలం స్వచ్ఛందంగా సంస్థలన్నింటినీ వదిలేసి సేవ మాత్రమే నాకు ముఖ్యమని భావించి ఈరోజు ఇక్కడ ఉన్నాను. దాన్ని గుర్తించి నాకు tdp గవర్నమెంట్, ఎన్డీఏ కూటమి ఈ సదావకాశాన్ని ఇచ్చింది. అయితే ఖచ్చితంగా ఈ అవకాశానికి గల రజక ఆడపడుచులు కాబట్టి గర్వపడుతున్నాను. ఇక్కడ ప్రతి ఒక్కరికి నేను నిదర్శనం. ఈ రోజు నన్ను మీరు గుర్తించి నన్ను చట్టసభల్లోకి పంపిస్తే ఈ గుర్తింపు మన అందరి గుర్తింపుగా మారిపోతుంది. వెనకబడిన వాళ్ళం వెనకబడిన వాళ్ళం అంటూ ఉంటారు. వెన్నెముక కూడా వెనకే ఉంటుంది. అది లేకపోతే సమాజం నడవదు. కాబట్టి వెనకబాటుతనంగా ఎప్పుడూ ఆలోచించకండి. అధినాయకులు ఎప్పుడూ బీసీల పక్షపాతిగానే వ్యవహరించారు, వ్యవహరిస్తూనే ఉన్నారు. ఈ రోజు యువత రాజకీయాల్లోకి రావడం ఎంత ముఖ్యమో వారు గుర్తిస్తున్నారు. సమాజంలో అవసరాలు మారుతూ వస్తున్నాయి. ఆ మార్పుకు అనుగుణంగా ప్రభుత్వాలు ఒక యువతకి, లక్షలాది యువత గళంగా మారిన మన నారా లోకేష్ అన్న ఈ రోజు నన్ను ఇలా అసెంబ్లీకి పంపించే తీరాలి అన్న సదుద్దేశంతో, దృఢ నిశ్చయంతో, గెలుపు ఎట్టి పరిస్థితుల్లో సాధ్యపడే ఒక గుంటూరు పశ్చిమ కాన్స్టిట్యుయెన్సీని నాకు ఇచ్చారు. అంటే మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, నేను ఎంతో కష్టపడాల్సిన పని లేకుండానే గెలిచి తీరుతాను అని ఆయనకు తెలుసు. కాబట్టి గెలుపొందే కంచుకోట లాంటి గుంటూరు వెస్ట్ని నాకు అందించారు.